Hi, welcome to our KR videos. Welcome back. ఈ బ్యాచ్ వచ్చేసి మనకు జూన్ 12th రోజున వచ్చింది అన్నట్టు. సో ఈ జూన్ 12th రోజున అరైవ్ అయినటువంటి చిక్స్, ఇప్పుడు మనకు డిస్ప్లేలో అవపడేటువంటి చిక్స్ వచ్చేసి 11 డేస్ చిక్స్ అన్నట్టు. ఎగ్జాక్ట్లీగా అప్పటి వరకు మనకు 300 గ్రామ్స్ ఉన్నటువంటి చిక్స్ ఇవి. వీటికి మనకు మెడికేషన్ మేనేజ్మెంట్ ఈసారి కొంచెం ఎక్కువగా నేను ఫామ్ దగ్గరికి వెళ్ళకపోవడం వల్ల మేనేజ్మెంట్ కూడా అంతేం మనకు పర్ఫెక్ట్గా ప్రాపర్గా కూడా లేదు. సో అయినా కూడా వీటికి ఏంటంటే మెడికేషన్ అనేది మనం ప్రాపర్గా ఇవ్వడం వల్ల నెక్స్ట్ మెడికేషన్ అనేది ప్రాపర్గా ఇచ్చేసుకుంటూ అన్నయ్యకు ఇది అప్పచెప్పడం జరిగింది చేయమని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఈ చిక్స్ అనేది ఎప్పటికప్పుడు మనం ఫీడ్ టైం టు టైం, అంటే ఈ ఫీడ్ వచ్చేసి మనకు ఈ సీజన్ అన్నట్టు, అంటే ఫీడ్ వచ్చేసి ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఫీడ్ అనేది పోసుకుంటుండే వాళ్ళము. వచ్చేసి అంటే మార్నింగ్ ఒకసారి ఫీడ్ పోసేస్తే 4 o'clock వరకు అయిపోయేంత వరకు, మళ్ళీ నెక్స్ట్ ఏం చేసేవాళ్ళం అంటే ఈవినింగ్ టైంలో 6 o'clock అలా ఫీడ్ పోసేసుకుంటాం అన్నట్టు. అంతేగాని ఒకేసారి ఫీడ్ పోసేసి కంటిన్యూస్గా మళ్ళీ రేపు మార్నింగ్ పోసే అట్లా కాకుండా డైలీ 2 టైమ్స్ అనేది ఫీడ్. నెక్స్ట్ వాటర్ మేనేజ్మెంట్ అనేది కంప్లీట్గా ఫ్రెష్ వాటర్ ఎప్పటికప్పుడు మార్నింగ్ క్లీన్ చేసేసి నెక్స్ట్ అదేవిధంగా ఈవినింగ్ క్లీన్ చేసుకోవడము, మధ్యలో ఒక 3 to 4 times అనేది వాటర్ తీసేసుకోవడం అన్నట్టు. ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటూ నెక్స్ట్ లిటర్న్ అనేది ఎప్పటికప్పుడు రాకింగ్ చేసుకునే వల్ల కొంచెం రిజల్ట్ అనేది బాగా వచ్చింది. ఈసారి ఈ బ్యాచ్ అనేది సిఆర్డి అనేది లేకపోవడం అనేది మనకు ప్లస్ పాయింట్ అయిపోయింది. సో ఈ మన మెడికేషన్స్ అనేది యూజ్ చేసిన తర్వాత ఇలాంటి రిజల్ట్ అనేది వచ్చింది. నెక్స్ట్ అదేవిధంగా ఈ వర్షాకాలంలో ఎక్కువగా కర్టన్ మేనేజ్మెంట్ అనేది ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు మనం కర్టన్స్ అనేది కంప్లీట్గా క్లోజ్ చేసుకోవడం, వర్షం కంప్లీట్గా తగ్గిపోయిన తర్వాత ఓపెన్ చేయడం అనేది జరగడం, ఇలా కర్టన్ మేనేజ్మెంట్ అనేది ప్రాపర్గా చేసుకోవడం వల్ల మనకి ఈరోజు వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఇది 42 డేస్ ఉన్నటువంటి బర్డ్స్ లిఫ్టింగ్ మాత్రం ఏం పెట్టలేదు. సో ప్రజెంట్ నిన్న ఎస్టర్డే అనేది లిఫ్టింగ్ అనేది అయింది. యాక్చువల్లీ ఇది 1 పాయింట్ అది 2.8 అనేది బాడీ వెయిట్ రావడం అనేది జరిగింది. మనకు డీసీలు కూడా ఇంకా జనరేట్ కాలేదు. ఆన్లైన్ డీసీలు అవి కూడా మీకు త్వరలోనే షేర్ చేస్తాను. Thank you farmers.